నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. honey trap ఇది మీకు చాలాసార్లు వినే ఉంటారు, దీని గురించి తెలుసు. అందమైన అమ్మాయిల ముసుగులో అధికారులను, బాగా పైసున్న వాళ్ళను ట్రాప్ చేసి బ్లాక్మెయిల్ చేయడం అనేది. ఇలా మన కొంత ఆఫీసర్స్కి సంబంధించి కూడా పాకిస్తాన్ అమ్మాయిలు honey trap చేసిన విషయాలు గతంలో వెలుగులోకి వచ్చాయి. ఇప్పుడు honey trap నుంచి ఒక అడుగు ముందుకేసి మ్యారేజ్ ట్రాప్ మొదలైందట. ఏంటి వింతగా ఉందనుకుంటున్నారా? కానీ ఇది నిజం. మ్యారేజ్ ట్రాప్ పేరుతోటి ఒక సిఆర్పిఎఫ్ జవాన్ని పెళ్లి చేసుకుంది. ఈ పెళ్లిలో కూడా ఒక ట్విస్ట్ ఉంది. అని నాకు అర్థం కాని విషయం, భారతదేశంలోని కొంతమంది ముస్లింలకు ఏమైతుంది అనేది. ఈడ అబ్బాయిలకు అమ్మాయిలు దొరకట్లేదా? అమ్మాయిలకు అబ్బాయిలు దొరకట్లేదా? పాకిస్తాన్లో కదా హిందూ జనాభా తగ్గిపోయింది, భారతదేశంలో స్వతంత్రం వచ్చిన నాటికంటే ఇప్పటికి ముస్లిం జనాభా పెరిగింది కదా. హిందువులు ఒక్కరు ముద్దు అంతకంటే వద్దు అని ఆపరేషన్లు చేయించుకుంటున్నారే కానీ ముస్లిమ్స్ అలాంటి సూత్రాలు ఏమీ పెట్టుకోవట్లేదు కదా. మరి వీళ్ళకేందబ్బా కొంతమంది స్పెసిఫిక్గా ఈడ మనుషులే లేనట్టు, ఈడ పిల్లలే లేనట్టు పోయి పోయి పాకిస్తాన్ వాళ్ళని ఏరేరు చేసుకుంటారు. కారణం ఏమై ఉంటుంది అనుకుంటారు? మీకేమైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో పెట్టండి, నాకైతే అర్థం కావట్లేదు. సరే, ఈ మ్యారేజ్ ట్రాప్ ఏందక్క కొత్తగా ఉంది, ట్విస్ట్ ట్విస్ట్ అన్నావు కదా, ఏంటో చెప్పు అని అంటే, ఈ మ్యారేజ్ ట్రాప్లో పడింది ఏకంగా రక్షణ రంగంలో పనిచేసే వ్యక్తి మినాల్ ఖాన్ అనే పాకిస్తాన్ అమ్మాయి సిఆర్పిఎఫ్ జవాన్గా పనిచేస్తున్న మునార్ ఖాన్ని పెళ్లి చేసుకుంది మ్యారేజ్ ద్వారా. ఈ అమ్మాయి పాకిస్తానీ అమ్మాయి, ఆ అబ్బాయి సిఆర్పిఎఫ్ జవాన్. గరోటా జమ్మూ కాశ్మీర్లో జరిగింది. ఇందులో ట్విస్ట్ ఉందని చెప్పా కదా, ఆ ట్విస్ట్ ఏంటంటే వీళ్ళిద్దరి ప్రేమ ఆన్లైన్లో మొదలైంది. ఆన్లైన్లో మొదలైన పరిచయం ఆన్లైన్ ప్రేమగా మారి ఆఖరికి ఆన్లైన్ నిఖా చేసుకున్నారు వీళ్ళు. ఓ నిఖా అంటే చాలా మందికి అర్థమై ఉంటుంది, కొంతమందికి అర్థం కాని వాళ్ళకి చెప్తా. ఆన్లైన్లో పెళ్ళే చేసేసుకున్నారు ఏకంగా. అంటే పాకిస్తాన్లో అమ్మాయి ఉంది, జమ్మూ కాశ్మీర్లో ఈ అబ్బాయి ఉన్నాడు. ఆన్లైన్లోనే వాళ్ళు నాకు ఇష్టం నాకు ఇష్టం నాకు ఇష్టం నాకు ఇష్టం నాకు ఇష్టం నాకు ఇష్టం, ఆడ ఆమె సంతకం పెట్టుకుంది, ఎడీలు సంతకం పెట్టుకున్నారు, పెళ్ళి అయిపోయింది. ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఏంటంటే అక్క, ఒక సిఆర్పిఎఫ్కు సంబంధించిన జవాను ఇలా పరాయి దేశం అమ్మాయిని పెళ్లి చేసుకొని ఆ అమ్మాయి వీసా అయిపోయినాక కూడా ఉంచుకొని కాపాడుతున్నాడు. అంటే ఇంత ఘోరంగా ఉంది అంటే ఆర్మీలో ఎట్లా చెప్పక్క అంటే, ఈ మహానుభావుడు ప్రేమ పిచ్చిలో పడి అమ్మాయి అందం మోజులో పడి ఈయన పెళ్లి చేసుకున్న అమ్మాయి పాకిస్తానీ అని అసలు విషయాలను కూడా దాచిపెట్టేసిండట. అధికారులకు కూడా ఈయన పెళ్లి చేసుకున్న విషయం మిగిలినే చెప్పలేదట. ఇక ఆ పెళ్లిని అడ్డు పెట్టుకొని ఆన్లైన్లో పెళ్లి చేసుకొని చిన్నగా అమ్మాయి ఇండియాకు వచ్చింది. ఇండియాకు వచ్చింది ఇండియాకు వచ్చిన తర్వాత ఇక్కడ ఉంది కొన్ని రోజులు.
ఇండియాకి వచ్చిన తర్వాత కూడా ఈ అమ్మాయి సిఆర్పిఎఫ్ జవాన్తో ఏదో లీక్ చేసేయించది అనే అనుమానాలు వస్తున్నాయి. దానికి సంబంధించిన పూర్తి ఆధారాలు అయితే బయటికి రాలేదు కాబట్టి మనం ఎక్కువగా మాట్లాడకూడదు. ఇక ఆ పెళ్లిని అడ్డు పెట్టుకొని ఇండియా వచ్చిన తర్వాత ఆ అమ్మాయిది మార్చి ఇరవై రెండుకే వీసా అయిపోయింది. అబ్బా ప్లీజ్ నేను నిన్ను వదిలిపెట్టి పోలేను, ఏం చేయమంటావు, నా వీసా అయిపోయింది అంటే మానోడు ఇందాకే చెప్పినా కదా హనీ ట్రాప్లో పడ్డోడు కోలుకోవడమే కష్టం, ఈయన ఏకంగా మ్యారేజ్ ట్రాప్లోనే పడిపోయిండు, ఇక కోలుకుంటాడా? డార్లింగ్ నువ్వు బయటికి రాకు, నువ్వు ఉన్నావనే విషయం నేను ఎవరికి చెప్పను, మన ఇద్దరం నీకు కావాల్సినవన్నీ తీసుకొని వస్తా, ఇంట్లో హ్యాపీ హ్యాపీగా గడిపేద్దామంటే ఇలాంటి వాళ్ళు మనసులో ఏదో పెట్టుకునే ఉంటారు. ప్రపంచానికి వీళ్ళ మనుగడ తెలియకుండా ఉంటేనే మంచిది అనుకుంటారు కదా. గట్నే ఆ అమ్మాయి కూడా ఇంట్లో దాక్కొని ఉందట. ఇక ఈ విషయం ఇప్పుడు పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత బయటికి వచ్చింది. డిఫెన్స్ పారామిలిటరీలో ఎక్స్పర్ట్స్ ఇలాంటి పెళ్లిళ్ళకు అనుమతిస్తారా అంటే ఆ సంస్థలను కూడా మ్యారేజ్ ట్రాప్లో పడిన అబ్బాయి చెప్పకుండా మోసం చేశాడు. చూడండి ఎలా ఉందో పరిస్థితి. ఇందు కలదు అందు లేదని సందేహము వలదు, ఎందెందు వెతికినా అందందు కలదు కదా జిహాదు ఏదో రూపంలో. పాకిస్తాన్ వాళ్ళు ఇక్కడ అమ్మాయిల్ని పెళ్లి చేసుకొని ఆ సంతానాన్ని ఇక్కడే ఉంచి మినీ పాకిస్తాన్ కోసం ట్రై చేస్తారు. జవాన్లను అధికారులను వీలైతే హనీ ట్రాపు, హనీ ట్రాప్కి పడకపోతే మ్యారేజ్ ట్రాపు చేస్తారు. మరి మనోళ్ళు ఎందుకు అట్లా పడిపోతుంది అన్నది ఆ భగవంతుడికే తెలియాలి. మీకేమైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరే ఆర్ వాయిస్ బలం బలహీనత. మీ వల్ల మాత్రమే ఈ ఛానల్ ముందుకెళ్ళగలుగుతుంది. మీరంతా సహకరిస్తే త్వరలోనే మనం ఒక ఆఫీస్ని కూడా పెట్టుకోవచ్చు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, అలా అయినా మీరు సపోర్ట్ చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారవేత్తలకు ప్రతిరోజు చెప్తున్నామండి, మీరు ఇచ్చే చిన్న యాడ్ ఖచ్చితంగా మీ మార్కెట్ని పెంచుతుంది, అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్ స్టేబుల్ అవ్వడానికి యూజ్ అవుతుంది. సో ప్లీజ్ ఆ వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్యలు ఏదైనా eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియచేయండి. ఖచ్చితంగా అది ప్రజా సమస్య అయితే దాన్ని ఆర్ వాయిస్ మీ ముందుకు తీసుకొచ్చి ఆ సమస్య పరిష్కారం అయ్యేదాకా ప్రభుత్వంతో పోరాటం చేస్తుంది. జై హింద్, జై భారత్.